హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. నేను అప్డేట్ చదివిన దగ్గర నుంచి మీకు థ్రిల్లింగ్గానే అనిపిస్తుంది కదా. పూర్తిగా సస్పెన్స్ థ్రిల్లర్ యార్. భూమిని దక్ష చేరుకుంటాడా లేదా తెలియాలి అంటే ఫాలో అయిపోండి. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ థర్టీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ మర్చిపోకండి యార్. నోట్: ఇది కేవలం కథ కోసం ఒక సైకో ఆలోచనలు ఎలా ఉంటాయో చూపిస్తూ రాస్తున్నది. ఎవరిని ప్రేరేపించడానికి కాదు, మూఢనమ్మకాలు వదిలించే ప్రయత్నం మాత్రమే. దీనిని కథలాగే చూడండి. భూమిని ఆ అమ్మాయితో పాటు ఒక రూమ్లోకి పంపించిన సైకో రూమ్లోకి వెళ్ళాక కూడా భూమి మాట్లాడిన మాటలకి చాలా డిస్టర్బ్ అయిపోతాడు. నా రాక్షసి వస్తాడు, నా కోసం తప్పకుండా వస్తాడు, నన్ను కాపాడుతాడు అన్నట్లుగా అంత ధైర్యంగా మాట్లాడగలుగుతుందంటే ఎలా ఎలా వస్తాడు? అసలు నేను ఎలా ఉంటానో తెలీదు, ఎక్కడ ఉంటానో తెలీదు, ఏ ఆధారంతో వస్తాడు? అయినా అంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతుంది? తన దగ్గరున్న వస్తువులు కూడా తీసేశాను. ఏదైనా ట్రేస్ చేసి వచ్చే అవకాశం లేదు. వచ్చినా ఇక్కడ దాకా ఎలా రాగలడు? వాడేమీ తక్కువవాడు కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ పిల్లని కంటపడకుండా చేయగలిగాడు. సైలెంట్గా మనుషుల్ని మాయం చేసేశాడు. అలాంటి వాడు ఏదైనా చేయగలడు. ఒకవేళ ఐసీయూలో ఉన్నాను అని చెప్పింది అబద్ధమా? నేను ఇప్పుడు ఫోన్ చేసి తప్పు చేశానా? భద్రావతి ఆశ్రమం గురించి తప్పకుండా చెప్పే ఉంటుంది. డైరెక్ట్గా రాకపోయినా తెలివిగా వేరే ప్లాన్ చేసి వాడి ఫోన్ ఏమైనా ట్రాప్ చేసి ఉంటారా? లోపలికి వచ్చి అడిగితే అనుమానం వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ వస్తుందని అడగకుండానే వేరే మార్గాల ద్వారా ప్రయత్నం చేయొచ్చు కదా. అలా జరగడానికి వీల్లేదు అని అప్పటికప్పుడే బయటకు వచ్చి మనం బయలుదేరాలి అంటాడు. అప్పటికే కొంచెం భయం మొదలైన భావమరిదికి, బావా నేను ఇక్కడే ఉంటాను, నీ పని నువ్వు చూసుకుని వచ్చేసేయ్, నేను రాను నీతో, ఇక అవన్నీ నేను చూడలేను అని అంటాడు. సైకోగాడి మేనత్త కొడుకే అతను. తమ్ముణ్ణి ఆశ్రమంలో పెట్టాక తన ప్లాన్కి ఉపయోగపడతాడని పిలిపించి తన పక్కన పెట్టుకుంటాడు సైకో. సైకో తమ్ముడికి ఇతనితో అతను ఉంటున్నాడన్న విషయం కూడా ఇంతవరకు తెలియదు. ఎప్పుడు ఆశ్రమానికి కూడా తీసుకువెళ్ళలేదు భావమరిదిని. ఎందుకంటే ఎవరిని ఎంతవరకు ఎక్కడ ఉంచాలో అలాగే ఉంచేవాడు. అన్ని విషయాలు అందరికీ తెలియకూడదు అనుకునేవాడు సైకో. ఎప్పుడైనా వాళ్ళు ఎక్కడన్నా నోరు జారినా దొరికిన కొన్ని మాత్రమే చెప్పగలిగేలా తన జాగ్రత్తలో తాను ఉంటాడు. ముందు భయపడినా కష్టపడి పని చేయకుండా అన్ని భోగాలు అనుభవించవచ్చు అన్న ఆశతో ఉండిపోతాడు సైకో భావమరిది. సోంబేరి టైపు, కష్టపడడం ఇష్టం ఉండదు.
అతని బలహీనతలు తెలుసుకొని తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటాడు సైకో. భూమి కోసం ప్రయత్నాలు చేసిన మొదట్లోనే అతని దగ్గరికి చేరుకుంటాడు ఇతను. అమ్మాయిని ముందంతా పెళ్లి చేసుకోవడానికి వెతికిస్తున్నాడు అనుకుంటాడు. ఆ నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని చేసుకుంటే కలిసి వస్తుందని, లేకపోతే ఆయుష్ కోసమో వెతికిస్తున్నాడని అనుకుంటాడు. కానీ తర్వాత తెలుస్తుంది బలి అని. అప్పుడే భయపడి కొంచెం ఇవన్నీ అవసరమా అంటే అవసరమే, నీకు అమరత్వం వద్దా అని మభ్యపెడతాడు బావమరిదిని. నిజంగా జరుగుతుందా అని అడిగితే జరుగుతుంది కాబట్టి కదా నేను చేస్తున్నాను, నన్ను చూస్తున్నావు కదా, నలభై వచ్చినా ఎలా ఉన్నాను, ఇంకా ఇరవై ఏళ్ల వాడిలా లేను, నువ్వు చూడు ఎలా ఉన్నావు, నాకంటే పదేళ్ల పెద్దవాళ్లా కనిపించడం లేదు, నాతో పాటు నీకు కూడా లభిస్తుంది అని చెప్పగానే నిజమే అని ఆశపడడం మొదలు పెడతాడు. అసలైతే సైకో ఆలోచన వేరు. ఈ బలి అయిపోయాక తను కేవలం అమరత్వం పొందిన వ్యక్తిగా బయటికి రావాలి. తన అసలు రూపంతో అమరత్వం పొందిన వ్యక్తిగా బయట తిరగాలి అంటే డాక్టర్ అజయన్ మంచి పేరు ఉన్న వ్యక్తిగా, చచ్చిపోయిన వాడిగా ప్రపంచానికి తెలియాలి. అలా చిత్రీకరించబడాలి అంటే తన భావమరిది తనకి ఉపయోగపడతాడు. దానికి కారణం ఇద్దరు బ్లడ్ గ్రూప్ ఒకటే, ఆహార్యం కూడా ఇంచుమించు ఒకలాగే ఉంటుంది. తన దగ్గరికి తీసుకొచ్చిన దగ్గర నుంచి అతన్ని కూడా ఫిట్నెస్గా మారుస్తాడు. మొహం ఒకటే పనికి రాకుండా చేస్తే డాక్టర్ అజయన్ చనిపోయాడు అని చిత్రీకరించవచ్చు. ప్రపంచం దృష్టిలో డాక్టర్ అజయన్ చనిపోతాడు. వీడు కొత్తగా ప్రయోగాలు చేసి అమరత్వం పొందినవాడుగా ప్రపంచానికి సరికొత్తగా పరిచయం అవుతాడు. అది వాడి వాస్తవ ఆలోచన. అసలు ఏ విధంగా ప్రయోగం చేశాడనేది ఎవరికీ చెప్పడు. అందుకోసమే ఇన్ని సంవత్సరాలుగా అతన్ని తన పక్కన ఉంచుకున్నాడు సైకో అజయన్. రాను అనగానే కోపం వస్తుంది. ఇక్కడ ఉంటే తన ఉనికి తెలిసే ప్రమాదం ఉంటుంది. ఒక పక్క అసలు తన వరకు ఎవరూ రాలేరు అని నమ్మకం పెట్టుకున్నా, ఇంకో పక్క ఎందుకైనా మంచిది అన్న ఆలోచన అయితే భూమి మాటల వల్ల వచ్చేస్తుంది. వెంటనే తన కోపాన్ని పక్కన పెట్టి ఇక ఈ రాత్రితో తన పని అయిపోతుంది కాబట్టి తన ప్లాన్ అమలు చేయాలని, సరే ఇక్కడే ఉండు, కానీ ఎవరు వచ్చినా ఏమీ చెప్పకూడదు అని నవ్వుతూ అంటాడు. Thank you Baba, thank you so much. అవన్నీ నేను చూడలేనులే, అందుకే రాలేనంటున్నాను. నువ్వు వచ్చిన దాకా ఇక్కడ ఉంటాను, వచ్చాక వెళ్దాం అని అంటాడు. కానీ వాళ్ళు వెళ్ళిపోగానే ఎలా అయినా ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలి అనుకుంటాడు సైకో ఆలోచన తెలియని బావమరిది.
సైకో భూమిని చూసుకుంటున్నావాడిని పిలిచి ఏదో చెప్పగానే ఓకే అని కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తయారు చేసి ఒక గ్లాస్ జ్యూస్లో పాయిజన్ కలిపి రెండు గ్లాసులు తీసుకొస్తుంది. సైకో ఒక గ్లాస్ తీసుకోగానే అతని బావమరిది ముందు ఇంకో గ్లాస్ పెడుతుంది. నాకిప్పుడు వద్దులే అని అన్నా పర్వాలేదు తాగు, మళ్ళీ మేము వచ్చిన దాకా నీకేమీ ఉండదు కదా అని అనగానే తీసుకొని తాగుతాడు. తీసుకొని తాగిన మూడు నిమిషాలకే గొంతు పట్టుకొని ఏం చేసావు బావా అంటూనే కింద పడిపోతాడు. అతని నోట్లో నుంచి రక్తం వస్తుంది. అదంతా క్లియర్ చేసి వెంటనే మొహం మీద ammonia sulphuric battery acid mix చేసిన కెమికల్ చల్లి పది నిమిషాల్లో మనం ఇది ఖాళీ చేయాలి, సిద్ధం చేయండి అని చెప్పడంతో వాళ్ళు రెడీ చేయగానే అక్కడి నుంచి భూమి వాళ్ళని తీసుకొని బయలుదేరుతాడు. ఫోన్ని కావాలని అక్కడే ఉంచుతాడు. ఒకవేళ అక్కడి వరకు ఎవరైనా వెతుక్కుంటూ వచ్చినా ఆ లొకేషన్ వరకు మాత్రమే చూపిస్తుంది కాబట్టి అలా దక్ష వాళ్ళు వచ్చేసరికి ఆ జయన్ భూమి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాడు. ప్రస్తుతం దక్షకి తను వెళ్తుంది కరెక్ట్ కాదని అనిపించడంతో కారు సడన్గా ఆపేస్తాడు. ఏమైంది అన్నయ్య అని అడుగుతాడు అద్వైత్. వాడు ఇటువైపే లోపలికి తీసుకువెళ్ళాడు అంటే కరెక్ట్ కాదని అనిపిస్తుంది. బెంగళూరులో ఉన్నవాడు ఇక్కడ తన స్థావరం ఏర్పాటు చేసుకున్నాడు అంటే బలివ్వాలి అనుకున్నది ఇక్కడ దగ్గరలో ఉండదు, తప్పకుండా కొంచెం దూరంగా వెళ్ళి ఉండాలి. నడిచి వెళ్ళే సాహసం చేయడు కాబట్టి కారు వెళ్ళే మార్గమే వాడు ఉపయోగించుకుంటాడు. మరీ లోపలికైతే వాడు వెళ్ళడు. అంటే ఇంకెక్కడో వాడికి ప్రాపర్టీ ఉంది, అందులో చేయొచ్చు అని వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆ దగ్గరలోనే ఇంకా ఫామ్ హౌస్ లాంటివి ఇల్లు లాంటివి ఏమున్నాయో మొత్తం సెర్చ్ చేయడం మొదలు పెడతాడు దక్ష్. దక్ష్ మనసుకి తను వెళ్తున్న దారి కరెక్ట్ కాదని అనిపించడంతో వెంటనే కారు ఆపి ఆ దగ్గరలో ఇంకేమైనా ఫామ్ హౌసులు లాంటివి ఉన్నాయేమోనని సెర్చ్ చేయడం మొదలుపెట్టాడు. కానీ మరీ లోపలికి వెళ్లకుండా దగ్గరలోనే వాడు అలాంటి పనులు చేస్తాడని చెప్పలేం కదా బావా అంటాడు విజయ్. లోపల చేసే వాటి గురించి బయట ఎవరికి తెలుస్తుంది? కానీ ఇలాంటి వాటికి సినిమాల్లో చూపించినట్టు దట్టమైన అడవి లోపల ఏదైనా పెద్ద గుహలాంటి వాటిల్లోనే చేస్తారు కదా, అది సినిమా సెట్టింగ్స్. కానీ వాడి వైపు నుంచి ఆలోచించు, ఇద్దరు ఆడవాళ్ళని నడిపించుకుంటూ లోపలికి తీసుకువెళ్ళలేడు వాడు. అలా తీసుకువెళ్ళాలంటే ఎవరో ఒకరి కంటపడతాడు. ముఖ్యంగా ఆరు నెలల గర్భిణీతో ఉన్న అమ్మాయిని తీసుకువెళ్ళడం కష్టమైన పని. కార్లైతే వెళ్ళవు, అట్లీస్ట్ బైకులు కూడా వెళ్ళే రోడ్లు కాదు. చూసాం కదా, ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం కారు అక్కడే ఆపి రాళ్ల మధ్యలో చెట్ల మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్లాల్సిందే.
మరి అలాంటి చోటికి ఇద్దరు ఆడపిల్లల్ని వాడు అనుకున్న పని చేయడానికి తప్పకుండా ఒక డాక్టర్ని పెట్టుకుని ఉంటాడు. ఆ డాక్టర్ని వాడి మనుషుల్ని పెట్టుకొని వాడు అంత ఈజీగా నడిచి వెళ్ళిపోగలడా? పోలీస్ సెర్చింగ్ ఉంది కదా, అడవిలో ఇల్లీగల్ కార్యకలాపాలు ఉన్నాయని ఈ మధ్య కొంచెం సెక్యూరిటీ ఎక్కువే పెంచారు కదా. ఇక అడవిలో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ఎవరికంటా పడకుండా వెళ్ళగలడా? కష్టం కదా. పైగా నువ్వన్న ప్లేస్కి వెళ్ళాలంటే వీళ్ళందరితో ఈ రాత్రికి వాడు చేరుకోలేడు. వాడి ఉనికి తెలియకూడదని ఇంత జాగ్రత్త పడ్డవాడు తెలిసేలా చేస్తాడా ఏదైనా? నాకు తెలిసి ఏదైనా ప్రాపర్టీలోనే వాడు సెట్టింగ్స్ అన్నీ చేసుకుని ఉండాలి. అది వాడిదైనా కావచ్చు, లేకపోతే వాడకుండా పడేసిన ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే అవైనా కావచ్చు. ఇక్కడి నుంచి మరీ దూరమైతే వెళ్ళడు. మహా అయితే ఒక పది ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇంకెక్కడైనా స్థావరం ఉండి ఉండాలి వాడిది అని ల్యాప్టాప్లో సెర్చ్ చేస్తూనే మాట్లాడతాడు ఉంటాడు దక్ష్. వాడి ప్రాపర్టీస్ ఎక్కడెక్కడున్నాయో ఆ దొంగ బాబాగాడికి కూడా తెలీదు. మనం ఇప్పుడు డైరెక్ట్గా కనుక్కోలేము. మరెలా అన్నయ్య, టైం చూస్తే పరుగులు పెట్టేస్తుంది అని అంటాడు అద్వైత్. దక్ష్ సెర్చింగ్లో దగ్గరలో ఐదారు ఫామ్ హౌస్ల గురించి డీటెయిల్స్ ఉండడంతో కారు స్టార్ట్ చేసి సెర్చింగ్ మొదలు పెడతాడు. ఒక్కొక్కటి ఐదారు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అక్కడి నుంచి కారుని పరుగులు పెట్టించడం మొదలు పెడతాడు. ఒక్కొక్కటిగా వెతకడం మొదలు పెడతాడు. వాచ్మెన్లున్న ప్రాపర్టీస్ని ప్రాపర్టీ చూడ్డానికి వచ్చామని ఏదో ఒకటి మేనేజ్ చేసి ఆ ఫామ్ హౌసులు మొత్తం వెతకడం మొదలు పెడతాడు. నాలుగు ఫామ్ హౌసులు వెతికేస్తాడు. కానీ అనుమానించే విధంగా ఏమీ ఉండదు. ఇక ఉన్నది ఒక్కటే ఇక్కడ. అక్కడ కూడా లేకపోతే ఎలా అన్న టెన్షన్ స్టార్ట్ అవుతుంది దక్షకి. అప్పటికే టైం ఎనిమిది అయిపోతుంది. అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇప్పుడు తనున్న ప్లేస్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఫామ్ హౌస్ రేడ్కి పదిహేను కిలోమీటర్ల లోపలికే ఉంది అది. ఎంత స్పీడ్గా కొట్టినా అక్కడికి చేరుకోవడానికి టైం పడుతుంది. ఇక ఆలస్యం చేయలేదు. ఎనిమిది దాటిపోయింది. కారుని మళ్ళీ పరుగులు పెట్టించడం మొదలుపెట్టాడు. సమయం తొమ్మిది గంటలు. అది ఒక గుహ, కానీ గుహలాంటి ప్రదేశం. భూమిని కూర్చోబెట్టి పూజలు చేయడం మొదలుపెట్టాడు అజయన్. పక్కనే భయం భయంగా ఏడుస్తూ కూర్చుంది ఆరు నెలల గర్భవతిగా ఉన్న అమ్మాయి. అక్కడున్న సెట్టింగ్లు అవన్నీ చూడగానే భూమిలో కూడా వణుకు ఎప్పుడో మొదలైపోయింది. అసలు ఏ విధంగా సార్ నా గురించి తెలుసుకుని ఇక్కడికి రాగలరు? కనీసం నా గురించి తెలుసుకునే అవకాశం ఏదీ ఆయనకి లేకుండా అయిపోయింది. చిన్న క్లూ ఇవ్వడానికి కూడా లేకుండా అయిపోయింది. మరి ఎలా వస్తారు ఆయన మాత్రం?
ఈ కొద్ది రోజులైనా మీతో చాలా సంతోషంగా గడిపేశాను సార్. ఇక నేను ఎప్పటికీ మీకు కనిపించనేమో, తెలియదు కూడా నేనేమైపోయానో అనేది. కానీ మీరిచ్చిన ధైర్యంతో వాడి కోరిక ఫలించనివ్వను, వాడు చేసే ఈ దాష్టికాన్ని జరగనివ్వను. నా ఊపిరి ఆపేసుకుంటాను. ఏదో ఒక విధంగా చివరి క్షణం వరకు ఆపడానికి ప్రయత్నిస్తాను సార్. కానీ ఇక్కడ మనుషులు లేరు, మొత్తం మృగాలే ఉన్నారు అని అనుకుంటుంది చుట్టూ ఉన్న అడవి మనుషుల్ని చూసి. అక్కడికి రాగానే భూమి వాళ్ళు పచ్చి మాంసం తినడం చూసింది. దానితో ఒళ్ళంతా గగుర్పాటికి గురి అయ్యింది. ఆ పరిస్థితుల్లో ఏడవాలి అని కూడా అనుకోవడం లేదు భూమి. ఏడుస్తూ కూర్చున్న అమ్మాయిని చూస్తుంది. ఆ అమ్మాయి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది భూమి. తండ్రి ఆరోగ్యం కోసం హాస్పిటల్కి తండ్రిని తీసుకొని వస్తే, కడుపులో బిడ్డని మోస్తే తండ్రికి ఫ్రీగా ఆపరేషన్ చేయిస్తాం, ఇంకా డబ్బులు ఇస్తాం, మీ దరిద్రమంతా పోతుంది అని చెప్పగానే సరోగసి ఇప్పుడు తప్పు కాదు అన్నట్లుగా అవసరం కోసం ఒప్పుకుంది. తను అలా చేయడం వల్ల తన తండ్రి బతుకుతాడు, తన కుటుంబం కొంచెం కష్టాల నుంచి బయటపడుతుంది అని అనుకుంది. అందుకే ఒప్పుకుంది. ప్రాసెస్ పూర్తయిపోయింది. అయిపోయిన క్షణం నుంచి డెలివరీ అయ్యే వరకు మాతోనే ఉండాలని చెప్పి తీసుకువచ్చారు. సమయానికి అన్నీ అందిస్తూ ఇన్ని రోజులు బాగానే చూసుకున్నారు. కాకపోతే ఒక రూమ్లోనే బందీగా ఉండిపోవాల్సి వచ్చింది. బయట ఏం జరుగుతుందో తనకి తెలియలేదు అసలు. ఈ ప్రాసెస్ ఒక తల్లి కోసం బిడ్డని ఇవ్వడానికి కాదని బలి ఇవ్వడానికని తెలిసింది ముందు రోజే. అక్కడికి తీసుకువచ్చాకే తెలిసింది. డాక్టర్ అతను మాట్లాడుకున్న మాటల ద్వారా తెలిసింది. డైరెక్ట్గా తన ముందే విషయం మాట్లాడారు వాళ్ళు. బేబీ ప్రాణాలతో పాటు తన ప్రాణాలు కూడా పోతాయి అని తెలియగానే నిలువెల్లా వణికిపోయింది. తనని వదిలేయమని బ్రతిమిలాడింది, ప్రాధేయపడింది. కానీ ఎంత చేసింది వదలడానికా? కాదు కదా. నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు సైకో. డాక్టర్ని ప్రాధేయపడింది. కానీ డాక్టర్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. అక్కడి నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేసిన వృధా ప్రయాసాన్ని అర్థమైపోయింది. అందుకే సైలెంట్గా ఉండిపోయింది. భూమితో మాట్లాడినప్పుడే పూర్తిగా తెలిసింది వాడు ఏం చేయబోతున్నాడు అని. భయంతో వణికిపోతుంది ఆ పిల్ల. కానీ భూమిలో ఏ భయం కనిపించడం లేదు. తెగించిన దానిలా రెప్ప వేయకుండా ఎదురుగా కనిపిస్తున్న విగ్రహాన్ని చూస్తూ ఉండిపోయింది. సమయం పది గంటలు.
భూమిని ఒక చెక్క బల్ల మీద పడుకోబెడతాడు సైకో. భూమి రక్తం కావాలి. వెంటనే తన చేతిని పక్కకి కట్టించి మణికట్టు దగ్గర డీప్గా కాకుండా మామూలుగా కోస్తాడు. నొప్పికి పైకి కూడా అరవలేదు. మనసులోనే మూలిగింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ క్షణం దక్ష్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. వెంటనే సడన్ బ్రేక్ వేసి గుండె మీద చేయి వేసుకుంటాడు. భూమి చేతి కింద ఒక మట్టి పాత్ర పెట్టి అందులో రక్తం పడేలా ఏర్పాటు చేస్తాడు. కరెక్ట్గా పన్నెండు గంటల రెండు నిమిషాలకి ముహూర్తం పెట్టాడు వాడు. ఇప్పుడు కూడా నీ కళ్ళల్లో భయం కనిపించడం లేదు. అంత నమ్మకమేంటి? ఇంకా వాడు వస్తాడని నమ్ముతున్నావా అని నవ్వుతూ అడుగుతాడు సైకో. ఏం మాట్లాడలేదు. రెప్ప వేయకుండా పైకి చూస్తూనే ఉండిపోతుంది భూమి. అదంతా చూస్తున్న ప్రెగ్నెంట్ అమ్మాయి పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. ఏయ్ ఆపు, సౌండ్ బయటికి వినిపించిందంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా అరిచేసరికి వాడి గొంతుకే భయపడి లోపల లోపల కుమిలి ఏడవడం మొదలుపెట్టింది. కూర్చొని కొంచెం మట్టి పాత్రలో పడిన భూమి రక్తాన్ని వేలుతో తీసుకొని నాలుక మీద రాసుకుంటాడు. హహహహ, ఈ రోజుతో నాకు అమరత్వం వచ్చేస్తుంది. ఇక చావు అనేదే నాకుండదు. నిత్య యవ్వనంగా ఉండిపోతాను. నేను గెలిచాను గెలిచాను అని గట్టిగా అరుస్తూ మీ అందరికీ కూడా త్వరలోనే వచ్చి ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే నేను ఒక్కడనే బతికితే సరిపోదు కదా, నాతో పాటు మీరు కూడా ఉండాలి కదా ఈ ప్రపంచాన్ని మనం గుప్పిట్లోకి తీసుకోవాలంటే అని పూర్తిగా సైకోలా మారిపోయిన వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మొదలు పెడతాడు. వాళ్ళందరూ నరబలులకి ఇష్టపడే వాళ్ళే, పచ్చి మాంసాలని తినేవాళ్లే కావడంతో అతను మాట్లాడుతున్నది ఏంటో అర్థం కాకపోయినా అతను తమకు కావాల్సినది అందిస్తున్నాడు అని నవ్వుకుంటారు. ఏమైందన్నయ్య అని అడుగుతాడు అద్వైత్. దక్ష్ అలా సడన్గా కారు ఆపడంతో వచ్చేస్తున్నాను నల్లత్రాచు, ఎక్కడున్నా నిన్ను చేరుకుంటాను, ప్లీజ్ ప్లీజ్ నా కోసం ధైర్యంగా ఉండవే అని మనసులోనే చెప్పుకొని నథింగ్ అని కారు స్టార్ట్ చేసి అప్పటికే ఆ ఫామ్ హౌస్ దగ్గరికి రావడంతో ముందుకి పోనిస్తాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ రోడ్డు కూడా లేకపోవడం, మట్టి రోడ్డు ఉన్నా అది మొత్తం అక్కడక్కడ తవ్వేసి ఉండడంతో ఇక కారు వెళ్ళదని అర్థమవగానే కారు ఒక పక్కగా ఆపేసి దక్ష్ పరుగు పెడుతుంటే తన వెనకే విజయ్ కూడా పరుగు పెడతాడు. అద్వైత్ గాయాలు తనని పరిగెత్తనివ్వకపోయినా కష్టంగానే పరుగులాంటి నడకతో వాళ్ళని ఫాలో అవుతాడు.
సమయం పదకొండు గంటలు. వైజాగ్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దేవుడి దగ్గర కూర్చొని దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటారు. భూమి జాడ దక్షకి తెలియాలని సుప్రజ వాళ్ళు కూడా టెన్షన్ తట్టుకోలేక అక్కడికి వచ్చేస్తారు. అసలు ఏ విధంగా తెలుసుకుంటారు, ఏ క్లూ లేకుండా అని భయంగా అంటుంది ఆద్య. అప్పటికే ఫామ్ హౌస్ చేరుకొని మొత్తం ఆ ఫామ్ హౌస్ అంతా జల్లెడ పట్టినట్లుగా వెతికేస్తాడు. కానీ ఎక్కడా ఎటువంటి అనుమానించే విధంగా లేకపోవడంతో ఇక ఇక్కడి నుంచి ఇలాంటివి లేవు, ఇంకెక్కడికి తీసుకువెళ్ళి ఉంటాడు అని అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని ఎక్కడున్నావు నల్లత్రాచు అని బాధగా అనుకుంటాడు దక్ష్. ఆ ఫామ్ హౌస్కి కనీసం వాచ్మెన్ కూడా లేడు, ఏ అలికిడి లేదు, వాడకుండా వదిలేసినట్టుగా పిచ్చి పిచ్చిగా ఉంది. మనం రాంగ్ ప్లేస్కి వచ్చామా అన్నయ్య అని భయంగా అడుగుతాడు అద్వైత్. తెలియడం లేదు అద్దు, ఎక్కడని వెతకాలి? మనకు అసలు ఏమైనా ఆధారం ఉందా? ఫలానా చోటు ఉందని ఐడియా ఉందా? లేదు కదా. దొరికినవన్నీ వెతుక్కుంటూ వచ్చాము, దగ్గరలో ఏదీ లేదు. తెలంగాణ సైడ్ మాత్రమే ఉన్నాయి. ఇంకా వాడు అంత దూరమైతే వెళ్ళడు అద్దు, ఎందుకంటే వాడు చేయాలనుకున్న దానికి వాడికి అంత దూరం ట్రావెల్ చేయడానికి టైం సరిపోదు. ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. కానీ మనం ఏదో లింక్ మిస్ అవుతున్నాం, అర్థం కావడం లేదు అని బాధగా అలాగే కూర్చుంటే నువ్వే అలా డేలా పడిపోతే మాకు భయం వేస్తుంది అన్నయ్య అంటాడు అద్వైత్. ధైర్యం సన్నగిల్లుతుందిరా. ఏ ధైర్యం అయితే తనకి నూరిపోశానో ఇప్పుడు ఆ ధైర్యం నాకు సన్నగిల్లుతుంది. ఇంకా అరగంట మాత్రమే ఉంది మన చేతుల్లో, ఆ ఆటలో ఉంది కదా ఏ టైంకి బలి ఇవ్వబోతున్నాడనేది అని జీరబోయిన గొంతుతో దక్ష్ మాట్లాడుతుంటే విజయ్కి ఏడుపొచ్చేస్తుంది. పైగా నా గుండె తను ప్రమాదంలోకి వెళ్ళిపోతుందని హెచ్చరిస్తుందిరా, ఎక్కడని వెతకను అంటాడు దక్ష్. అప్పటికే తను పెట్టిన మట్టి పాత్రలో చుక్కా చుక్కా రక్తం పడి నిండిపోగానే దానిని తీసి వాడు వేసిన ముగ్గులో పెట్టి మంత్రాలు చదవడం మొదలు పెడతాడు. డాక్టర్ని ప్రెగ్నెంట్ అమ్మాయిని పడుకోబెట్టమని చెప్పి తను చేయవలసిన దానికి సంసిద్ధుడవుతాడు. ఆ అమ్మాయిని మత్తులోకి పంపించేస్తుంది డాక్టర్. రక్తం పోవడంతో నీరసంగానే మారిపోయిన భూమి తల తిప్పి చూసేసరికి ఆ అమ్మాయి మత్తులోకి వెళ్ళిపోతుంది. నో, నేను ఆపాలి, ఇది ఎలా అయినా ఆపాలి అని లేవడానికి ప్రయత్నించేసరికి రెండు చేతులు కట్టేసి ఉండడంతో లేవలేకపోతుంది. ఇప్పుడేం చేయాలి అని అనుకుంటుండగానే తన కట్లు విప్పి కూర్చోబెడతారు అక్కడ ఉన్న మనుషులు. ఆ ఆడావిడ భూమి దగ్గరికి వెళ్ళి మొహమంతా పసుపు రాసి బొట్టు పెడుతుంది.
బలి ఇచ్చే ముందు గొర్రెని ఎలా అయితే రెడీ చేస్తారో తనని అలా రెడీ చేస్తున్నారని అర్థం అయిపోతుంది భూమికి. సమయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు. మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు? భూమికి ఏమీ కాదు, భూమి దగ్గర హనుమాన్ ఉన్నాడుగా, భూమిని నా హనుమాన్ కాపాడుతాడు అని అంటాడు వినీత్. హనుమాన్ ఉండడం ఏంటి అన్నయ్య అని నయని అనుమానంగా అడుగుతుంది. హా, నువ్వు నాకు వేశావు కదా హనుమాన్, అది భూమికి ఇచ్చానుగా, తనకి భయం లేకుండా ఉంటుందని అని అమాయకంగా చెప్తున్న వినీత్ మాట విని, ఏమంటున్నావు అన్నయ్య, నిజంగా ఇచ్చావా అని నయని ఒక్కడుగులో దూకినట్టే వచ్చి వినీత్ మెడలో ఉన్న తాడు చూస్తుంది. అక్కడ హనుమాన్ డాలర్ లేకపోవడంతో నోటి మీద చేయి వేసుకొని ఓ my God అంటూ ఆద్య ల్యాప్టాప్ ల్యాప్టాప్ పట్టుకురా అని కేకలు వేస్తూ తన ఫోన్ ఓపెన్ చేస్తుంది నయని. ఇప్పుడు అర్థమైందా వినీత్ క్యారెక్టర్ కూడా ఎందుకు ఇంపార్టెంటు అనేది? హనుమాన్లా మారాడు వినీత్. హనుమాన్ లాకెట్లో మరి ఏముంది, నయని ఎందుకు అంత యాంగ్జైటీ అవుతుంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.